మాట ఏమిటంటే అండి, అన్నిటికంటే యేసుక్రీస్తు వారే గొప్పవాడు.
Above all, Jesus is only the greatest. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
If you believe that, you please clap your hands.
దయచేసి మీరు ఆ మాట నమ్ముతుంటే చప్పట్లు కొట్టి దేవుని నామమును స్తుతించండి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Only His name is the greatest.
ఆయన నామం మాత్రమే అన్నిటికంటే గొప్ప.
Wherever you are, Jesus is Jesus.
నీవెక్కడ ఉన్నా యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తే.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
He is the Son of God.
ఆయన దేవుని కుమారుడు.
He humbled Himself.
ఆయన తను తాను తగ్గించుకున్నాడు.
He gave His life for you and for me.
ఆయన తన ప్రాణమును నీ కొరకు నా కొరకు ఆయన ధార పోసి ఉన్నాడు.
And Jesus is thinking why these disciples are having the arguments.
అయితే యేసుక్రీస్తు వారు అనుకుంటున్నాడు, ఈ యొక్క శిష్యులందరూ కూడా ఎందుకు ఈ విధమైనటువంటి తర్కంలో ఉన్నారని అనుకున్నాడు.
Matthew chapter 18,
మత్తయి సువార్త 18వ అధ్యాయంలో చూస్తే అక్కడ 1 నుంచి 5 వచనాలు మనం గమనిస్తే, ఆ కాలమున శిష్యులు యేసు వద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యలో నిలువబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
1 to 5, if you see. ఆ కాలమున
కాగా ఈ బిడ్డ వలె తను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. మరియు ఇలాంటి ఒక బిడ్డను నా పేరట చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Here Jesus is telling,
ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నారండి,
unless you become like children,
నీవు లేక మీరు చిన్న పిల్లలంటి వారి అవుతేనే గాని
you will never enter into the kingdom of heaven.
మీరు పరలోక రాజ్యంలోనికి ఎట్టి పరిస్థితుల్లో ప్రవేశించలేరు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Why he told like this?
అలా ఎందుకు చెప్పాలంటారు?
Because when we are children,
ఎందుకంటే మనం పిల్లలంగా ఉన్నప్పుడు మనకి ఏమి అంటే తెలివి తక్కువగా ఉంటూ ఉంటాం.
we are innocent. And we only depend on the parents.
తల్లిదండ్రుల మీదే ఆధారపడి ఉంటారు పిల్లలు, అవునా కాదమ్మా?
Am I right or not? He will not become an adult.
మరి ఆ చిన్న పిల్లవాడు పెద్దవాడు అయిపోడు ఒకేసారి.
And that's why he only depend on the father.
కాబట్టి ఆ చిన్న పిల్లవాడు తన తండ్రి మీద మాత్రమే ఆధారపడతాడు,
And he only depend on the mother.
లేక తల్లి మీద ఆధారపడతాడు.
And Jesus is telling, unless you are like children,
ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నారు, నీవు చిన్న పిల్లల వంటి వారు అయితేనే కానీ
you will not enter the kingdom of heaven.
మీరు పరలోక రాజ్యంలోని ప్రవేశించలేరు.
Because Jesus is our heavenly Father.
ఎందుకంటే యేసుక్రీస్తు వారు మన యొక్క పరలోకమందున్నటువంటి తండ్రి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
He is looking us as His children.
ఆ పరలోకమందున్నటువంటి తండ్రి మనందరినీ కూడా ఆయన పిల్లలాగా చూస్తూ ఉన్నాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
He is looking us not like adults, but He is looking us like children.
మనందరం కూడా ఒక పెద్దవారు లేక యవనస్తులైపోయామని దేవుడు చూడటం లేదు, కానీ మనందరినీ పిల్లల్లాగా ఆయన చూస్తూ ఉన్నాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Our Heavenly Father is looking us like a children.
కాబట్టి మన పరలోకమందు ఉన్నటువంటి తండ్రి మనల్ని పిల్లలుగా మాత్రమే చూస్తున్నాడు.
That's why He's telling, unless you are like children,
అందుకే ఆయన చెప్తున్నాడు, మీరు పిల్లల వలె అయి ఉంటేనే కానీ మీరు పరలోక రాజ్యంలోనికి ఎట్టి పరిస్థితుల్లో ప్రవేశించలేరు.
you cannot enter the kingdom of heaven. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
On the fourth verse, if you see,
నాలుగో వచనాన్ని మనం గమనించినప్పుడు,
therefore whoever takes the lowly position of this child is the greatest in the kingdom of heaven.
కాగా ఈ బిడ్డ వలె తను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
We should be lowest.
మనం తగ్గించు లేక చిన్న వారముగా లేక తగ్గించుకుని వారముగా ఉండాలి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
When you are like that only,
ఎప్పుడైతే మీరు తగ్గించుకుని వారై ఉంటారో
then you will be greatest in the kingdom of heaven.
అప్పుడు మీరు పరలోక రాజ్యంలో గొప్పవారు అవుతారు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
You tell like this on this earth.
మనం ఈ భూలోకంలో ఉంటున్న ఆ విధంగా ఉండాలి.
Maybe if you tell like this in this earth, oh, I am Samuel Joshua, I am doing a lot of things, I am the greatest on this earth.
ఒకవేళ నేను సామ్యూల్ జాషువాని కనుక చాలా గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నాను కాబట్టి నేను గొప్పవాడిని మీరు లేక నేను అనుకుంటే నేను పరలోకంలోనికి వెళ్ళలేను.
I will not go to the heaven. I will not see an importance in the heaven.
పరలోక రాజ్యంలో ఏ విధమైనటువంటి ప్రాముఖ్యత నేను చూడలేను.
But what God is telling, Jesus is telling,
అయితే యేసుప్రభు వారు ఇక్కడ ఏం చెప్తున్నారండి?
whoever takes the lowest position,
ఎవరైతే తగ్గించుకొని వారై ఉంటారో
and he will be greatest in the kingdom of heaven.
వాడే లేక వారే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
So many people come to me.
చాలా మంది వస్తూ ఉంటారు నా దగ్గరికి.
And so many people come to me for the so many needs.
చాలా అవసరతలను బట్టి చాలా మంది వస్తూ ఉంటారు.
There are a lot of missionaries in India.
భారతదేశంలో చాలా మంది మిషనరీస్ లేక గొప్ప పరిచయం చేసేవారు ఉన్నారు.
I am not offending them,
వారిని ఈ మాటలు చెప్పడాన్ని బట్టి వారిని నేను ఏమాత్రం కూడా నిందేయటం లేదు.
but they will not give appointment to you.
అయితే చాలా అటువంటి వారు మీరు వెళ్ళినప్పుడు మరి మాట్లాడటానికి అవకాశం ఇవ్వరు.
There will be so many PS.
ఆయన ముందు చాలామంది పిఏలుగా పనిచేసే వారితో మాట్లాడుతూ ఉంటారు.
And then you have to go to the PS.
అప్పుడు ఆ పిఏ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
And then only you can see this man.
అప్పుడు మాత్రమే ఈ పెద్ద మిషనరీ గారిని మీరు చూడాలి.
I have seen one missionary in this local area.
మరి ఈ యొక్క స్థానిక ప్రాంతంలోనే అటువంటి మిషనరీని ఒక ఆయన చూశాను.
He will see in the camera.
ఆయన అన్నీ కూడా కెమెరాలో గమనిస్తూ ఉంటాడు.
If that fellow is very not worthy to speak,
ఆ వచ్చినటువంటి వ్యక్తి మరి ఈ పెద్ద ఆయనతో మరి మాట్లాడటానికి అర్హుడు కాకపోతే ఆ పిఏతో చెప్తాడు ఈయన, నేను ఇక్కడ ఉన్నా, నేను లేనని చెప్పు అని అంటాడు.
I will tell to the PA, tell him I am not there. Because he is thinking he is the greatest.
ఎందుకంటే ఆయన అనుకున్నాడంటే నేను గొప్పవాడిని అనుకుంటున్నాడు.
But what Jesus is telling, whoever feel lowest,
అయితే ఇక్కడ యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారండి? ఎవరైతే తను తాను తగ్గించుకుంటారో ఆ వ్యక్తే పరలోక రాజ్యంలో గొప్పవాడై ఉంటాడు.
he will be greatest in the kingdom of heaven. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
We should be like Jesus Christ.
మనం యేసు ప్రభు వారి వలె ఉండాలండి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
As a church, take out the jealousy in your life.
సంఘముగా మనందరము మీ జీవితంలో ఉన్నటువంటి అసూయను తీసేసుకోండి.
Take out the proudness in your life.
మీ జీవితంలో ఉన్నటువంటి ఆ గర్వమును తీసివేసుకోండి.
Take out the bad Attitude in your life.
నీ జీవితంలో ఉన్నటువంటి ఆ చెడ్డ తలంపులు కలిగిన మనసును దయచేసి తీసేసుకోండి.
If you see, so many singers are there now.
చాలా మంది మరి పాటలు పాడేవారు చాలా పెద్ద ప్రాముఖ్యత కలిగినటువంటి వారు ఉన్నారు ఈ రోజుల్లో.
Oh, for one song, somebody will take 1 lakh rupees also.
ఒక పాట పాడాల్సినానికి వస్తే 1 లక్ష రూపాయలు తీసుకునేటటువంటి గొప్ప పాటగాళ్ళు కూడా ఉన్నారు.
Am I right or not?
అవునా కాదండి?
If a poor pastor goes and asks, "I wrote a song, please sing that song."
అయ్యా, మరి నేను చాలా పేద పాస్టర్ గారిని, ఈ పాట రాశాను, మీరు ఇది పాడాలని ఆయన దగ్గరికి వెళ్తే, ఆయన ఎట్టి పరిస్థితుల్లో పాడడు.
He will not sing. Am I right or not?
అవునా కాదండి నేను చెప్పిన మాట?
And so what is he feeling?
అతను ఏమనుకుంటూ ఉన్నాడు మనసులో?
He is the greatest.
నేను గొప్పవాణ్ణి అని అనుకుంటున్నాడు.
And can he enter into the kingdom of heaven?
మరి ఆయన పరలోక రాజ్యంలోనికి ప్రవేశించగలడా?
No.
లేదు.
He cannot enter into the kingdom of heaven.
ఎట్టి పరిస్థితుల్లో కూడా పరలోక రాజ్యంలోనికి వెళ్ళలేడు.
Because God has given him a voice.
ఎందుకంటే దేవుడు అతనికి ఒక మంచి స్వరమును ఇచ్చి ఉన్నాడు.
And he has to release that voice freely.
ఆ యొక్క ఉన్నటువంటి మంచి స్వరాన్ని ఉచితంగా పాడాలి.
And when he done that,
ఎప్పుడైతే ఉచితంగా అతడు చేయగలిగి ఉన్నాడు,
he will give you more than that 1 lakh rupees.
అప్పుడు దేవుడు ఆ యొక్క లక్ష రూపాయల కంటే ఎక్కువగా ఇవ్వగలవాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Because Bible is saying, "Seek my kingdom first."
ఎందుకంటే బైబిల్ చెప్తుంది, నా యొక్క రాజ్యమును మీరు మొదట వెదకుడి.
And then all the things will follow.
అప్పుడు అన్ని కూడా అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడును.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Don't make commercial the word of God.
కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యాపారముగా ఉపయోగించకూడదని చేస్తున్నాను.
Don't make the Worship commercial.
కేవలం ఈ యొక్క ఆరాధన అనేది కేవలం వ్యాపార రీతిగా ఉండాలని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు చెప్పడం లేదు.
Don't make praise and worship for commercial.
స్తుతి ఆరాధన కేవలం వ్యాపారముగా మీరు చేయవద్దని మనవి చేస్తున్నాను.
Because everything is free from God.
ఎందుకంటే దేవుని వద్ద నుండి ప్రతిదీ కూడా మనకు ఉచితమే.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
The word of God is free.
దేవుని యొక్క వాక్యం ఉచితం మనకు.
Jesus is free.
యేసు ప్రభు వారు మనకు ఉచితము.
Salvation is free.
రక్షణ మనందరికి ఉచితము.
Eternity is free.
నిత్యత్వం మనందరికి ఉచితము.
Heaven is free.
పరలోక రాజ్యం మనందరికి ఉచితము.
Holy Spirit is